Welcome to Volga News. Jubilee Hills ఉప ఎన్నిక BRS అభ్యర్థి మాగంటి సునీత వ్యాఖ్యలు ఇప్పుడు BRS పార్టీ అధిష్టానానికి షాక్ గురి చేసినట్లు కొన్ని వార్తా కథనాలు వస్తున్నాయి. అయితే సునీతకు టికెట్ ఇవ్వడానికి ముందే పార్టీ ఏం చెప్తే అది వినాలి, పార్టీ లైన్ను దాటకూడదు అని కొన్ని కండిషన్ల మేరకు ఆమెకు టికెట్ ఇచ్చారట. దానికి తగ్గట్టే, అంటే పార్టీ చెప్పిన విధానాన్ని తగ్గట్టే ఆమె ప్రచారంలో నడుచుకుంటూ వస్తున్నారు. అయితే కొన్ని సందర్భాల్లో మాత్రం భావోద్వేగానికి లోనయ్యారు. కొన్ని సందర్భాల్లో కాస్త అంటే తను ఏం మాట్లాడాలనుకున్నో, తను ఏం స్పందించాలనుకున్నారో తను స్పందించారు. అయితే ఇవన్నీ పార్టీకి ఏమీ ప్రాబ్లం కాలేదు. కానీ ఏదైతే పోలింగ్ రోజు అంటే నవంబర్ పదకొండున పోలింగ్ జరుగుతూ ఉన్నది, ఇక రెండు గంటల్లో పోలింగ్ ముగుస్తుంది అన్న సందర్భంలో ఆమెకు ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టారు. ఆ తర్వాత తను రోడ్డు బయట కూడా బైఠాయించి మాట్లాడారు. అప్పుడు తను భావోద్వేగంగా మాట్లాడారా, ఫ్రస్ట్రేషన్లో మాట్లాడారా, లేదంటే ఆవేదపూర్వకంగా మాట్లాడారా అనేది తెలియదు. కానీ ఆ మాటలు అయితే ఇప్పుడు ఆ మాటలు విని BRS పార్టీ అధిష్టానమే కంగు తిన్నట్టయితే కొన్ని వార్తలు అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా సైతం దానికి సంబంధించిన కథనాలను వెలువరి ప్రచురిస్తున్నారు. ఎందుకంటే BRS అభ్యర్థి మాగంటి సునీత మాట్లాడుతూ తనకు రౌడీజం తెలుసు, రౌడీజం చేస్తున్నారు కాంగ్రెస్ అభ్యర్థులు Naveen Yadav మనుషులు కొంతమంది విపరీతమైన ధోరణిలో ప్రవర్తిస్తున్నారు, తనకు వార్నింగ్లు ఇస్తున్నారు, తనకే బెదిరిస్తున్నారంటే సామాన్యుల పరిస్థితి ఏంటి, సామాన్య ఓటర్లను ఎలా బెదిరించి ఆ ఓట్లను లోబర్చుకుంటున్నారు, ఓట్లను కొంటున్నారు అనేది అయితే తమ మాటల్లో చాలా ఆవేదపూరితంగా కాకపోతే కాస్త స్ట్రాంగ్గా వినిపించిన మాటలు అవి. ఆ తర్వాత రోడ్డు పైన కూడా బైఠాయించి తను అంతే ఆవేశపూరితంగా తను అంతే స్ట్రాంగ్గా తను మాట్లాడారు. అయితే అప్పటి వరకు అలా మాట్లాడడం వెనకాల కూడా పొలిటికల్ స్ట్రాటజీ ఉంది. దీని వెనకాల కూడా తన సానుభూతితోటే అంటే అంతలా తను ఏడుస్తున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. ఇలాంటి ఎమోషనల్ చూసి కొంతమంది ఓట్లు వేస్తారు. అంటే ఓటింగ్ శాతం ఆ నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు జరిగే ఓటింగ్ శాతం పెరిగే అవకాశం ఉందన్నట్టు కొన్ని కథనాలు వినిపించాయి. అయితే ఇప్పుడు మాత్రం తన మాటలు BRS పార్టీకే షాకింగ్ ఇచ్చాయి. తన ఒరిజినల్ క్యారెక్టర్ అదే, తను కూడా అలా బెదిరించగలదు, తను కామ్ గోయింగ్ కాదు, సాఫ్ట్ గోయింగ్ కాదు, తను బెదిరించగలదు, తను అలా దురుసుగా ప్రవర్తించగలదు అన్నట్టు కొన్ని కొన్ని వార్తా కథనాలు అయితే తన అంటే ఒక అంటే పూర్తి యాంగిల్ అంటే కోణాన్నే మార్చేశాయి. ఇప్పుడు మాగంటి సునీత కూడా రౌడీజం చేయగలదు అన్న రీతిలో కొన్ని వార్తా కథనాలు వస్తున్నాయి. ఎందుకంటే ఒక మహిళ అలా మాట్లాడడం ఏంటి, ఒక మహిళ అలా మాట్లాడుతుంది అని చెప్పేసి జనరలైజ్ చేసేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించుకోవాలి. తాను కొన్ని ఏదైతే రహమత్ నగర్లో జరిగిన సభలో, బహిరంగ సభలో తను మాట్లాడుతూ కంటనీరు పెట్టుకున్నారు. దాన్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అలాగే మంత్రులు కూడా ఎలా ట్రోల్ చేశారో చూసాం. తర్వాత తనపై కేసులు పెట్టారు. ఇక ఇన్ని ఇన్ని పెట్టినా తను అన్నీ భరిస్తూనే ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూనే ఇక పోలింగ్ వరకు ఆమె సవ్యంగా చేరుకున్నారు. ఆ పోలింగ్ రోజు కూడా విపరీతంగా కాంగ్రెస్ నాయకులు డబ్బులు పంచడము, అలాగే కాంగ్రెస్ నాయకుల వాళ్ళ మాటలతోటి దురుసుగా ప్రవర్తించడము, ఇక తనను కూడా బెదిరించడము, ఇదంతా చూసినా తను ఖచ్చితంగా ఫ్రస్ట్రేషన్కి అంటే ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్ గురవుతుంది. అదే నేపథ్యంలోని ఎన్నికలు రెండు రోజులు ఉన్నదనంగానే మాగంటి గోపినాథ్ మొదటి భార్య, అలాగే మొదటి భార్య కొడుకు తెర మీదకి రావడము, అసలు ఈ ఎన్నికలో తనకు టికెట్ ఇవ్వడమే ఆ న్యాయమైంది కాదని వారు పదే పదే ఆ ప్రెస్ మీట్లో నిర్వహించడము, దీనికి తోడు మాగంటి గోపినాథ్ తల్లి తను కూడా బయటకు వచ్చి తన కొడుకు మృతి పట్ల అనుమానాలు ఉన్నాయని చెప్పడం కూడా, ఇవన్నిటికీ ఖచ్చితంగా అభ్యర్థి సునీతకైతే ఆమె మనసుకు తీసుకోవాల్సిందే, తమ తను భావోద్వేగానికి గురి కావాల్సిన అంశాలు అవన్నీ. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇక తను ఇన్ని రోజులు ఇంత కష్టపడి ప్రచారం చేసి ఇంత పెద్ద మొత్తంలో క్యాంపెయినింగ్ నిర్వహించుకొని ఇదంతా చేసుకొని ఎన్నికలకు పోయే దశలో ఇలాంటి అన్ని అడ్డంకులు వస్తున్నాయి. ఇక అభ్యర్థి అంటే ప్రత్యర్థి నుంచి కూడా ఇలాంటి ఒక ఒత్తిళ్లు వస్తున్నాయి. ఆయన మనుషులు కూడా విపరీతంగా ప్రవర్తిస్తూ తనపై కూడా అటాక్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి తను ఒక మహిళగా అక్కడ ఉన్నది ఏం చేయలేకపోతున్నారు అన్న ఒక నిస్సహాయ స్థితిలో తను ఫ్రస్ట్రేషన్ గురైంది. ఇవన్నీ చూసినా ఎవరైనా అంటే తను కూడా ఒక సామాన్యమైన మనిషే కాబట్టి తను కూడా మనిషే కాబట్టి ఒక భావోద్వేగానికి లోనై ఆ ఫ్రస్ట్రేషన్ గురై అలాంటి మాటలు మాట్లాడింది. ఇలాంటి మాటలను ఇప్పుడు చాలా వరకు అంటే డైవర్షన్గా అంటే డైవర్ట్ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ తను ఒక మహిళే, తను ఒక మనిషి అన్న విషయాన్ని మర్చిపోయి తాను ఇలా విపరీతంగా మాట్లాడింది, తాను ఇలా రౌడీలా మాట్లాడుతుందని కొన్ని కథనాలు అయితే వస్తూ ఉన్నాయి. అవన్నీ అంటే అలాంటి కథనాలు అయితే హర్షించదగినవి కావు. ఇక వీటిని కూడా కొంతమంది అటు కాంగ్రెస్ శ్రేణులు అని చెప్పవచ్చు, లేదంటే కాంగ్రెస్ కార్యకర్తలు అని చెప్పవచ్చు, వాటిని కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. పోలింగ్ ఆల్రెడీ ముగిసిపోయింది, ఎగ్జిట్ పోల్స్ కూడా వచ్చాయి. ఎగ్జిట్ పోల్స్ అన్నీ దాదాపు కాంగ్రెస్కే అనుకూలంగా ఉన్నాయి. ఇక రేపు అంటే నవంబర్ పద్నాలుగున అసలైన ఫలితాలు కూడా విడుదల కాబోతున్నాయి. ఈ నేపథ్యంలో మాగంటి సునీతపై ఇలాంటి ట్రోల్స్ చేయడం అనేది ఆ సమాజానికి కూడా అంత మంచిది కాదనేది నిపుణులు భావిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ రేపు ఫలితాలు అనేది వెలువడబోతున్నాయి. మరి ఆ ఫలితాల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనేది తేలనుంది.